ఇంటికి నాకు అత్త చచ్చిపోయినాక జరిగా పసిపుల్లో సాధద్దా అని మంది అంటారు. మరి అటువంటి కనుకనేమి మరి ఏ మాట కానీ లోకాన్ని పట్టి మనుకునేదేమి? ఇంకా తల్లి కనుకనేమి రుక్మవతిగా పుల్లం చేస్తాను విండలు రాని చేస్తా అనుకున్నదే అమ్మ. తల్లి పచ్చి పాలు వత్తది, ఏ పచ్చి పాలు వత్తది, ఇక పావురంగా వత్తది, ఏ ఉడుకు పాలు వత్తది, ఇక ఉగ్గురంగా వత్తది, బిడ్డ నీకన్నానే ఎక్కువ, ఇక నాకు ఎవరున్నారా, నాకన్నానే ఎక్కువ. అరే రే రే గా రోజు కనుక నేనే అటువంటి పచ్చిపాలు పోతా పౌరంగా చేస్తాంది, ఉడుకు పాలు పోతాంది, ఉగ్రంగా చేస్తా ఉన్నదే అమ్మ. ఒక నెల బిడ్డ, ఒకటి 2 నెలల బిడ్డ, 2 నెలల 3 నెలల బిడ్డ ఇప్పుడు పెరిగినాది. ఆగో 3 3 కనుకనే 6 నెలల బిడ్డ, 6 6 కనుక ఏడాది బిడ్డ పెరుగుతూ ఉన్నదే అమ్మ. అరే అమ్మంటారే ఉన్నది, ఇక తప్ప తప్ప అడుగులు ఇక అడుగు ఎత్తా ఉన్నది. అటువంటి కనుక ఆడపిల్ల వెన్నెల రాని కనుక అంటే 2 నెలల బిడ్డ, 2 కనుక 3 నెలల బిడ్డ పెరుగుతున్నదే అమ్మ.
అయ్యో అట్లా కొన్ని రోజులు రోజులు పెరగాబట్టిన ఇక దినం గడవట్టిన ఇక బిడ్డను చూడబోతున్నా.
అట్లా కొన్ని రోజులు రోజులు బిడ్డ చూడబోతున్నా ఎంత ముద్దు ఉన్నది, పచ్చిపోవడం దిగరా బంగారు కాసాయరా.
అయ్యా ఎంత ముద్దు ఉన్నది, ఇక పచ్చి పౌడం తీయరా బిడ్డ బంగారు కాసాయం. ఆ బిడ్డ చూడబోతే పొడిసే పొద్దు అనుకున్నా బిడ్డకు ఏమంకలేకపోయానమ్మా. ఇక తెల్లవారుతున్నా పొద్దు కాబట్టిన ఇక అయ్యయ్యో రాజేవుడా, ఇక అది ముందు కరవా.
తెల్లవారుతున్నది పొద్దు అయ్యయ్యో రా దేవుడా, అది ముందు కర్మ.
ఆ బిడ్డ చూడబోతు చూసినవా, 6 నెలల బిడ్డ పోయి 6 ఏడాది బిడ్డ, ఈ ఏడాది బిడ్డ నాడు తల్లి వెనక మాడుకుంటా వచ్చిన అనే మాటలు వచ్చినాడు మాటలమ్మ. బిడ్డ 2 ఏళ్ళ బిడ్డను ఇక బిడ్డ పెరుగాబట్టిన ఇక బిడ్డ పెరుగుతుంటున్నా.
2 ఏళ్ళ బిడ్డ బిడ్డ పెరగావటనా, బిడ్డ పెరుగుతున్నరా, అయ్యయ్యో నా దేవుడా.
అయ్యయ్యో రా దేవుడా, ఆ బిడ్డ పెరుగుతుంటే కాడు చూడమమ్మా, కన్న ప్రేమల కన్నా సాయం ప్రేమలు ఎక్కువనాట. ఇలా కనుక్కున్న కన్న తల్లి కొడితే తిడితే రారా పోరా అంటారు కానీ ఇలా పెంచుకున్న తల్లి అయ్యా నా బంగారు ఎడు పోతాను కొడక ఎడు పోతాను తండ్రి అంటారట. ఆ బిడ్డని ఎత్తుకొని చూడు తల్లి సంబరపడతా ఉన్నారే.
5 ఏళ్ళ బిడ్డ
ఇయ్యా 2 3 5 ఏళ్ళ బిడ్డ నాడు వచ్చిన మట్ల వజ్రాల మూటలాట ఉడికి ఉడికి నన్ను ఎదురు బిడ్డ మట్ల గంట ముద్దుకుంటున్నా పొడిసే పొద్దు అనుకున్న బిడ్డకి ఏమంకలేకపాయ.
అయి తగ్గితా అయి పై
అయ్యో రామమ్మ నా బిడ్డ బంగారి బొమ్మ నీ గుండె సందుల్లో గుల్లారే గుల్లారే గుల్లో లల్లారే లల్లా.
లెఫ్ట్ రైట్ లెఫ్ట్ అరే గుల్లా ఏ గుల్లా లెఫ్ట్.
గుల్లారే గుల్లో గుల్లారే గుల్లో అల్లారే.
బిడ్డ నీకన్నా ఎక్కువ నాకెవ్వరమ్మ నీ గుణకపు సందులో గుల్లారే గుల్లో గుల్లారే గుల్లో అల్లల్లారేరల్లా.
నాకెవారుందే అల్లల్లారే రే పల్లె.
ఆ బిడ్డను తల్లి సంబరపడుతుంది, సంతోషపడుతుంది. ఎంత ఆటపోయే పిల్ల అయింది. 5 ఏళ్ల పిల్లనాడు చూసినావా, ఇలా చదువురాని వాళ్ళు సాకలు ఉందన్న బుద్ధి, ఈతరాని వాళ్ళు కోతి కన్నీనమాట. అయ్యో అయ్య బిడ్డో బిడ్డ కాదే అమ్మా. బిడ్డ
My dear mummy
చదువురానుళ్ళు సాకలు దున్నపోతులు, ఈతరాని వాళ్ళు కోతి కన్న ఈనమాట.
దున్నపోతులు ఈయనమాట.
బిడ్డ చక్కని చదువు నేర్చుకోవాలి.
మమ్మీ మమ్మీ చదువా ఎక్కడ నేర్చుకున్నాడు?
ఓ అవును, బల్లల్లా సారు
బల్లె ఉంటాడే, సార్ పుల్లగా ఉంటుంది,
అట్లా కాదు బిడ్డ, పంతులయ్యి ఉంటాడు.
పందులు కడతాయి,
అరే రామ, గురువు ఉంటాడు,
గుర్రాలు అంతాయి, ఉపాధ్యాయుడు ఉంటాడా?
ఉపాధ్యాయుడు ఉంటారా. అంటే వాళ్ళు ఓను వాళ్ళు పెట్టిస్తాడు.
పెట్టిస్తాడా?
ఆ నల్లటి బొడ్డి పెట్టిస్తాడు, మనం పలకలు చూసుకుంటూ రాయాలన్నట్టు.
అక్కడనా చూద్దాం బా, ఎట్లుండో చూసేస్తాం.
అక్కడ పోయిన కాడ బిడ్డను తీసుకున్నదే
ఓ చూద్దాం పాడా. మా
ఆనాడు చూసినామా కనకున్న చూసిన కన్న తల్లి ఎక్క చేస్తుంది మన రుక్మాదేవి. ఇద్దరు రకం బయలు వెళ్ళి నాగులో నాగన్న వాళ్ళత్త ఉన్నరమ్మ నాగులో నాగన్న.
నాగన్నా
ఆ ఇద్దరు రకం బయలు వెళ్ళి నాగులో ఉన్నరమ్మ నాగులో నాగన్న.
తగ్గిత డీజే డీజే శాంతబాయి శాంతి.
ఆ వాడాల ఎమ్మడట నాగులో నాగన్న అలవత్త ఉన్నరమ్మ నాగులో నాగన్న. ఆ గోలిచ్చి కట్టిన ఈ నాగులో నాగన్న గొల్లవాడ వెళ్ళినారు నాగులో నాగన్న.
నాగులో
ఆ పాలు పోసి కట్టిన ఈ నాగులో నాగన్న సర్వాడలు వెళ్ళినారు నాగులో నాగన్న. వాళ్ళు ప్రేమతోని కట్టిన ఈ నాగులో నాగన్న పెరకవాడలు వెళ్ళినారు నాగులో నాగన్న.
నాగులో
ఈ ఎప్పలి ఇల్లందరూ నాగులో నాగన్న అల్లల్లో ఎల్లవట్టి నాగులో నాగన్న. వాళ్ళు ధర్వాని బల్ల కట నాగులో నాగన్న అల్లత్త ఉన్నరమ్మ నాగులో నాగన్న. ఆ ధర్మాని బల్ల కట నాగులో నాగన్న అల్లత్త ఉన్నరమ్మ నాగులో నాగన్న.
నాగులో నాగన్న నాడ నాగులో
ధర్మాన బల్లగడ్డ నాగులో నాగన్న బలవత ఉన్న రామ నాగులో నాగన్న.
అయ్యో వంగిపోయి వందనాలు నాగులో నాగన్న సారుకు పెట్టబట్టే నాగులో నాగన్న.
నాగులో నాగన్న నాగులో నాగన్న
వంగిపోయి వందనాలు నాగులో నాగన్న సారుకు పెట్టబట్టే నాగులో నాగన్న.
బిడ్డ గిడ్డ సారు ఉన్నాడు.
ఈయన కూడా ఈయన సారు కాదా?
Head master
head master అయినా రిటైర్డ్ అయిందా?
రిటైర్ అయ్యిండు.
రిటైర్మెంట్ తీసుకున్నావా? పింఛన్ వస్తుందా?
ఇంకా దండలేలే.
దండలేలే ఇంకా. దండం దండం పంతులయ్యో రామో
అయ్యో రామో హరి దండవ
ఏయ్
అయ్యో రామో.
అయ్యో రామో హరి.
ఓ అమ్మా, ఓ రుక్మావతి, ఎవరమ్మా ఈ పొల్ల?
అయ్యా నా బిడ్డనయ్యా.
నీ బిడ్డ అయితే నువ్వు ఇటు పెడతావా అటు పెడుతుంది?
బిడ్డ అంటే అయ్యా ఎంతైనా కానీ అత్తగన్న బిడ్డ సుభద్రది. నా తల్లి అత్తమ్మ అయితే ఎంతైనా కానీ నా తల్లి చూస్తున్న ఈ బిడ్డను కన్నది మరి ఎంతైనా కానీ ఆ చనిపోతే అత్త బిడ్డను కన్న బిడ్డ లెక్క చదువుకున్నా
ఓహో, మీ ఆడబిడ్డ అన్నట్టు, మీ అత్తగన్న బిడ్డ ఆడబిడ్డ.
మా ఆడబిడ్డ.
పుణ్యవాడు ఆడుతూ అంటలేడు ఇంకా వాడు ఆడుతుంటే అంటాడు, ఆడబిడ్డ అంటాడు.
ఏందమ్మా ఏమంటుంది?
ఏం లేదు నా బిడ్డ కొంచెం మీ అసలు చూస్తే వేరే ఉంటుంది.
మమ్మీ ఈయన పంతులయ్యానా? ఈయన హెడ్ మాస్టరా?
ఆయన చెప్పరాసి ఆయన.
చెప్పరాసు.
ముత్తాన
మమ్మీ గటే ఉన్నదే
సారు
సార్ దండం పెట్టే వస్తుందే.
చదవత్తది.
ఇలా దండం పెట్టామనుకో పొద్దుగల కథంతా అయిపోయిందా? మనిషికో 5 10 వేసినావా? పైసలు పట్టుకున్నావా? వెలుగుతూ బస్సులో పోయినావా? 4 ప్లేట్లు బొండాలు తిన్నావా? పొద్దున మళ్ళా ఏ 4 ప్లేట్లు తింటాడు.
ఉండాలి అరగే కాదు బిడ్డ.
4 ప్లేట్లు తింటే పొద్దుగాక అసలు ఆగయ్యా.
పోరికి ఏమైనా పొక్కరేవే.
బొర్రి బొర్రి.
ఒక్క నీకు లేదు లేదు ఏ నీ ఏమన్నా మనిషి చదవాలా?
పుట్టినాక అతను 4 ప్లేట్లు పైసలు అయితే ఒక ప్లేట్ కూడా తినేది ముండా అటుగానే వస్తుంది కావాడు.
సార్ పేరు ఏం పేరే?
అంజే సారు
నమస్తే లంజే సార్.
ఏ పోరి పుచ్చుకుంటే ఉచ్చు.
సార్ వా మమ్మీ వాడు పుచ్చుకుంటా అంటే వాడు ఎవరు పుట్టిండే వాడు కావు.
ఏయ్ మీ అమ్మాయితో పోని పోత్త కారం
ఓ మమ్మీ ఎడమొత్తారు కారు
ఏ ఎలా వస్తావు?
కళ్ళల్లా.
బాబు వీడి గుడ్డి లెక్క చూస్తాండే అవ్వ.
గుడ్లు పెద్దగా అవ్వా.
ఓ మమ్మీ వాడు గుడ్లు పెద్ద.
ఏ ఏం గుడ్లే,
ఏయ్ నా గుడ్లను చూసినాక వచ్చినావానే.
మమ్మీ
అట్లా నద్దు బిడ్డ కనుగుడ్లు వాడాలి.
ఏం గుడ్లే?
మమ్మీ ఇంటికి పోతా ఇప్పుడు.
ఓ
Tata good bye bye bye.
Tata bye bye. ఇంటి బిల్లుకి వస్తా. ఇంటికి చేపల కూర రెండు. మీరు పంతులా సార్?
ఏయ్
మామ వెళ్ళరా. ఏమయ్యే పంతులు మక్కవని కంతులు
ఏమయ్య పంతులు మగమల్లి కందులు
ఇక ఎట్ట చూస్తాము ఏమేమో వస్తాము. ఇక కుక్కల్లే పంతుల్ని పిక్కలు విత్తి పంతులు,
పిక్కలు పిక్కలు పిక్కలను
పెళ్ళ ఒకడైతే
కుక్కల్లే పంతుల్ని పిక్కలు విత్తి గాడికి వచ్చే సార్.
ఆ గట్లను నువ్వు ఇంకా వేరే అంటే వేరే అవుతుంది అది.
బాగున్నాను సార్. సార్
దవ అంటే వేరే కాబట్టి సౌరభయం కాబట్టి
సార్ సీటా అంటే బాగా సీట్లు ఉన్నాయా?
కూసో. సీట్లు ఉంటాయి అవన్నీ కావా కావడతలేదా?
ఆగ వీళ్ళ సీట్లు వేసే కదా అందరికి.
వాళ్ళు వాళ్ళ తరగతి పెరిగింది.
వాళ్ళు ఇంటర్మీడియట్ మంట మంట చదివిర్రు.
మటర్ మటర్ జరిగింది.
ఓ గీ క్లాసులను ముంగటున్న క్లాసు
దీనే బిఏఎస్ బిఎల్ఎల్ పెట్టిందా?
అలా పెడితేనే కదా అక్కడ కూర్చున్నది.
బిఏఎస్ బిఎల్ఎల్ పెట్టిండు.
అది ఆ ఏరినాడు నౌకరత్త.
ఇప్పుడు ఏమన్నట్టు సీడే
సిడౌన్.
Stand up.
చాలా ఆగో ఇది మంచుకునేవారు లేసు కూర్చుడు, వీళ్ళు లేసు కూర్చుని మా ఆకిట కూర్చోలేకపోతున్నా నేను మంచుకునేవారు ఇది.
పలలేసుడు నీ ఆకట్ల కూర్చుడు అదే ఆకిట్ల కూర్చుంటే వస్తాయే చదువు. ఇక్కడ నాయనకి వచ్చినాకనే వస్తుంది.
Stand, sit down, stand up.
Sit down, stand up. ఓరి కట్టె పెడతా.
Sir ఏడా
ఎలా పెడతావు?
ఏంది
అయ్యో ఏగా పంత 8 సార్ చెప్పాలి, గట్ల కాదమ్మా,
నోట్లే నోట్లే.
కొంచెం స్టైల్ చెప్పాలి.
శైలి చెప్పాలి.
పోయా
సిట్ డౌన్.
సిడాన్ కాళ్ళు పెట్టినా
కలగరేడు పలికేదే పలికేది.
సార్ పలకలే సార్.
ఏమైంది?
ఇక ఇంటికాడ మా మమ్మీ బొర్రిందో డాడే బొర్రిందో అంత పిచ్చలు పిచ్చలే
బిచ్చల్ బిచ్చల్ కోరికిన వారిస్తే
బిచ్చలు పిచ్చలు అన్నా సార్, నేను కూడా కాదే అన్నా.
ఏవాటిగో నా దగ్గర ఒకటి.
బిచ్చలు పిచ్చలు
మరి బల్పమేది ఏమైంది?
బల్బలే సార్. అంగా ఆకలైతే నవ్వులు తిత్తుల బెండు అని,
ఏం బెండు
చిత్రంల బెండు చిత్రవురా.
తీర్థం అది. సరే నువ్వన్నదే అయితే దాన్ని తిన్నావా?
తిన్నా ఆకలి ఏం చేస్తా మరి?
మరి ఏం చేస్తావు ఇక?
ఆకలి ఏం చేస్తా? పొలాలు ఇప్పుడు ఆకలి అయితే రాలే, బోకు రాలేదా?
ఇగో ఇగో
ఏం చేస్తారు పొలగాలు?
ఇక దాంతో రాసుకో.
రానా నన్న
రాయి ఎక్కడ ఎత్తాను? సాపలేసి రాస్తా.
ఎలా రాయమన్నావు?
పలకల రాయ్. ఒక తెల్లటి బోర్డు మీద నల్లటి బోర్డు తెల్లటి అక్షరాలని చూసుకుంటు రాయ్.
రేపు అరబామారిది సార్ సార్.
ఏ జబ్బలకు తాడు కట్టి బాగా చేస్తా.
అబ్బో జబ్బులు తాడు కడుతున్నట్టే. అబ్బో జబ్బులు
ఏందనుకుంటున్నావు? కంప పెడతా కింద కంప, రేగు కంప.
జబ్బులు తాడు కట్టా.
కొట్ట కొట్టకుని వంకాయలు ఎత్తాడు. వంకాయలు
నీ వంకాయలేము కదా సార్, మా లాటరీ కార్డున్నాయి
నీ వంకాయలు నాకెందుకే పోరి?
ఏ వంకాయలు కింద తినవు, అన్నీ అనే చూస్తుంది.
నల్ల వంకాయలు.
ఏంది వంకాయ చెట్లనేనా? అబ్బో పడవ రాయ్.
చెప్పు సార్.
సరస్వతి
సరస్వతి సరస్వతి కరవత్తి కరవత్తది
ఏ పొట్టు పొట్టు వాన కొడుతుంది, కరువు ఎక్కడిది ఇక పండే పంటలన్నీ ఆడపాలవుతాను.
వెళ్ళిపోతున్నాయి.
చాలా కరువైపోతుంది.
సరస్వతి నవసుభ్యము వరదే కామరూపిణి.
సరస్వతి నమోసుభ్యము మరివే కట్టకొమ్ముకు సార్ కామరూపిణి సార్ ముడ్డరవుతి చేసేదా.
ఏ కామరూపిణి సిద్ధిరి భవతి మేచదా.
అదన్నా గలగురి అనుకున్నావే?
దానికి ఒత్తు లేదు, కొమ్ము లేదు, దీర్ఘం లేదు. అరే చక్కగా అడకపోతారే.
చెప్పు సార్.
సిద్ధిరి భవతి మేచదా
సార్ పింకి కాళ్ళు ఆపింది సారు.
దొరకొడుకునైనను బుగ్గలు నలవంది బుద్ధి రాదు చదువు రానోళ్లకు.
దొరకొడుకునైనను బుగ్గలు నలువంది నీకానాక అది మాకే
నవాబు బాదుషా, ఏ నవాబు బాదుషా దొరకుడు బుగ్గలు నలవనిది, బుగ్గలు నలవనిది బుద్ధి రాదు చదువు రానోళ్లకు.
మీ తాత మా తాత నవోబోదుసు ఏంద్రా బుగ్గలు నలువంది నీకానాక అంటే మాకే ఎండాకాలం ఎండలు ఎండిన ఆకులను కుప్పలు
ఎండాకాలం ఎండలు, ఎండిన ఆకులన్నీ కుప్పలు
ఏంటి
ఎండిన ఆకే సార్.
అన్నవా?
అన్నం అన్నము మీ బల్లి అన్నం పెట్టుకుంటుందా?
ఎండిన ఆకులు పెడతా.
ఆ ఉన్న డబ్బాలు చిట్టు
గా బలల కాదు బిడ్డ,
రాఘవా చదువుకుంటుంది వెన్నెల రాని చూడు. అవ్వలేని బిడ్డ మరి చదువుకుంటూ ఉన్నదట. పొద్దున పెట్టిన చదువు మాపన అప్ప చెప్తుంది, మాపన పెట్టిన చదువు పొద్దున అప్ప చెప్తుందట. అంటే గా బిడ్డ చదువుకుంటా ఉన్నది, అంటే గా బిడ్డ చదువుకుంటా ఉన్నది. ఆ బిడ్డ చూడు జై వెన్నెల రాణి, ఆ బిడ్డ చూడు జై వెన్నెల రాణి. చదువుకుంటుంది, విద్యన బుద్ధిన బాగా అడవున్నది, మిగిలిన విద్యను నేర్చుకుంటుందిరా. ఇక్కడ ఈ బిడ్డ పెరిగి పెద్దది కానీ ఇలా చరిత్ర ఇక్కడ ఉండంగా జరగబోయే చరిత్ర మరి మరి ఏమి ఉన్నది? మరి ఇక్కడ నాడు చూసినవా? మరి ఆ బిడ్డని ఇక్కడ చదువుకుంటుంటే మరి ఇక్కడికి దగ్గర నిమ్మలగిరి పట్నం వెళ్ళినవాడు తిరుమలగిరి పట్నం తిరుమలగిరి మహారాజు.
తిరుమలగిరి పట్నం
మరి అమ్మవారు తిరుమలదేవికి చూసిన ఒక్క కొడుకు పుట్టిండు. కొడుకు పేరు చూసిన మరి కొడుకు పేరు త్రివర్ణ మహారాజు.
త్రివర్ణ మహారాజు.
కొడుకు పేరు త్రివర్ణ మహారాజు. అరిచేతుల నీళ్లు పోసుకొని వరిమలు కోరి ఆ కొడుకును సాది పెంచి పెద్ద చేసి ఒక్క కొడుకు అని ఒళ్ళో పెట్టుకొని ఆ కొడుకు చూసిన కాకి నమ్మకుండా గద్దము నమ్మకుంటా అంటే కొడుకును సాదుకుంటా ఉన్నారా.
కొడుకును చదువుకుంటా ఉన్నారా?
బుద్ధన తీరుతున్నాడు కొడుకు, బుద్ధన తీరుతున్నాడా. దేవి తిరుమలవాతి. ఆ తిరుమల దేవికి ఒక తోడబుట్టిన తమ్ముడు. చిన్ననాడు తండ్రి చచ్చిపోతే, చిన్ననాడు తల్లి చచ్చిపోతే నా తమ్ముడు బతకాలని ఆ తమ్ముడు తీసుకొచ్చుకుని సాది పెంచి పెద్ద చెప్తాంది. ఈ కొడుకు ఆ తమ్ముడు ఇద్దరాకం ఒక్క బలి చదువుకుంటాను. ఇద్దరు పిల్లలు పోతాడే వస్తాడే. ఆ తల్లి చూసిన వారి చేతిలో పల్లెం పెట్టుకుని చిన్న తమ్ముడు తినబెడుతుంది, కొడుకు తినబెడుతుంది. ధనవాన బలలో దాగా నమ్ముతుంటే పిల్లలు చూసినవా అంటే అంటే 12 ఏళ్ల పిల్లలు పెద్ద పెరుగుతున్నారా, 12 ఏళ్ల పిల్లలు పెద్ద పెరుగుతున్నారా.
పెరుగులు పిల్లలు పెరుగుతున్నారా?
పెరిగి పెద్దోళ్ళు అయితే చూసినవా రొమ్మున కుప్పటి రొమ్మునాట. మరి ఆ తల్లి ఏమి తిరుమల దేవి, రాజు తిరుమలగిరి మహారాజు. మరి మా కొడుకు పెరిగి పెద్దోడైతాడు అని మా కొడుకును చదువుకుంటుంది, ఇటు బిడ్డను చదువుకుంటుంది. ఇక్కడ వీళ్ళ సంగతి ఇక్కడ ఉండంగా ఆ బిడ్డ వెన్నెలరాని కాదు నావా. మరి బల్లలకు పోయిన బిడ్డ ఇంటికి వస్తుంది, పోతుంది. వత్తంటే మరి వాళ్ళు అక్కడ ఏందై ఆ రుక్మావతి రాజు రుక్మ మహారాజు మరి వాళ్ళిద్దరాకం ఏమనుకుంటారులేనావా.
అసలు
మరి ఆ బిడ్డను పెళ్లి చేయాలని బామరావే బామా రుక్మావతి దేవి, బామరావే బామా దేవి రుక్మావతి, బామరావే బామా దేవి రుక్మావతి రమ్మని భార్య పిలుచుకుంటాడు. ఉన్నవారే బామా దేవి రుక్మావతి
దేవి రుక్మావతి.
ఏం చేస్తారే?
నువ్వు ఉండకుంటే ఎవరికల్లా నేను అయ్యో వీడాగడే అందంగల్ల మనిషి
ఏయ్
ఊకరా అందంగల్ల మనిషి కాదేనా? భార్య ఎంత ముద్దుగా మాట స్టైల్ మాట. ఏమిటండి శ్రీమతి గారు?
ఏయ్
ఏమంటా శ్రీవారు గారు ఇలాగ వచ్చారా? ప్రాణాలున్న సఖిమానికి బజ్జీలు తెచ్చారు. బజ్జీలు తెచ్చారు.
ఎలా వచ్చారా?
ఏమండోయ్ ఏమండోయ్ శ్రీమతి గారు అచ్చనిలాగా రోకలు మండ
ఏం
కారం ముద్ద.
కారం ముద్ద పట్టుకొని వచ్చింది.
ఎందుకు పుట్టినవురా ఈ పుడక నువ్వు? భార్యకు రోకలు బండ, రోకలు బండ కారు
ఏమండో శ్రీవారు
ఎలా వచ్చారా?
ఈ మేలో ఉండాలి లంజముండకు కారం ముద్ద రోగలు కొండ.
అదో కారం ముద్ద రోకలు బండ జై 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 జై. నేను వచ్చా సార్ ఒకటి కాబట్టి మంచిగా పోయి బాబా ఆగు సౌసు
ఇట్లా ఏయ్ అవ్వకాదు అయ్యను
అయ్యో గడవ పండరు కదా కానీ
ఇట్లా ఇగో మా చెల్లె ఇంతో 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 మనెత్తి చెల్లె అవుతారు.
ఏమన్నా ఇప్పుడే వచ్చారా? అయితే అయ్యో నీ ఈయన ఆగడేవే.
కానీ ఏమో ఏదో ముసిముసి నవ్వులా, ఏదో ముసిముసి నవ్వులు నవ్వుతానే.
అయ్యో నీకు కాకుండా శర్రే తీటమ్మ కోట కోరేలు బా
ఇప్పుడు అగు స్నానం చేసిన ఏమో తలకాయకు వేరే
సేఫ్టీ చేశాను, సేఫ్టీ చేశాను
ఇలా బాగా బాగా వాసన వస్తుంది, గుమ్మ గుమ్మ వాసన వస్తుంది.
స్టైలు లేటెస్ట్ మారుతుంది కదా.
మరి మనిషి మీద సంబరపడుతాను ఏంది?
కాదా అండి? బావా వచ్చేటి అల్లా నాది నక్లెస్ గొలుసు పక్కకు పడ్డాది చూడవే బావా, నాది నక్లెస్ గొలుసు పక్కకు పడ్డాది చూడవే బావా, నాది నక్లెస్ గొలుసు.
గొలుసు చూడే బావా నాది నకిలీ గొలుసు.
అరే బావా వచ్చేది అల్లా బంతి పూలు తెచ్చేది వాళ్ళు ఓ వచ్చేది వాళ్ళు.
బావా వచ్చేది అల్లా బంతి పూలు తెచ్చేది అల్లా బావా వచ్చేది అల్లా
అయ్యో బావా వచ్చేది అల్లా నేను పత్తిగేరి ఎత్తన్న చూడు బావ వచ్చేది అల్లా.
అయిపోయిందా
బావా వచ్చేది అల్లా బంతి పూలు తెచ్చేది అల్లా బావా వచ్చేది అల్లా.
అని ఏందో సంబరపడతాను. ఏందో ఇప్పుడే వస్తుంది కదా.
ఇప్పుడే వచ్చారా? టిఫిన్లు చేస్తారా?
ఏంది చేసినవా?
టిఫిన్లు చేస్తారా?
చేస్తే పెడితే చేసుడే
కాఫీలు తాగుతారా?
అంటే
లంచ్ తింటారా? కోడిని కోసి పప్పు వేసి తొక్కు నూరి మర్రి వేసి పోసి పెట్టి
బాగా సాయంలో మాట్లాడతాను.
కోడిని కోసి పప్పు వేసి తొక్కు నూరి మర్రి వేసి పోసి పెట్టి ఫ్రిడ్జ్ పెట్టి నువ్వు వచ్చే వరకు.
ఏ బిర్జి కింద
అయ్యా ఎల్లపరా ఫ్రిడ్జ్ ఫ్రిడ్జ్లా? అవునండి హస్బెండ్ గారు.
ఇంకా పుణ్యం వంక పెట్టాను.
బెండు ఇంకా అదే ఏ పోయినట్టు తెలుస్తలేదు.
అయితే ఇప్పుడు అనగాళ్ళ ముచ్చి ఏంటి అసలు?
అంటే పక్కన చేస్తాను, ఆయన వేసుకుంటాను ఆయన మనసు.
అది ఇక రోజులు మంచిగా లేవు, బట్ట కాసి బాగా పాలు చేస్తాను.
రోజులు మంచిగా లేకపోయింది. అది ఎందుకు తుఫాన్ లేచిందట, వచ్చింది వాన.
వాన పాడు వాడు ఇదే కూర్చాడు వాన వాన మోనార పంటని మొత్తం నాశనం అవుతాను.
ఉమ్మంత ఉమ్మంత తుఫాన్ అంత అంత నేలపాలైంది.
అయితే అయ్యా రోజులు మంచిగా లేవంటే మరి బట్ట కాసి బాగా పాలు చేస్తారంటే మీ చెల్లె వెన్నెల రాని ఇంతో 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 నాతి బిడ్డ పెరిగింది.
అవును.
రేపు రేపటికి బాగా రా ముందుకు ఆ బిడ్డ నాలుగు అత్యంతలేసి ఎవరికన్నా పల్లెకన్నా ఇస్తే మన అటువంటి మన మీద బరువు దిగిపోతుంది అయ్యా.
ఎందుకు అంటే ఎదిగిన పిల్ల ఇంటి మీద ఉంటే రొమ్మున కుంపటి రొమ్మున 10 మంది అంటారు కదా.
ఆవు
మరి అవంటే ఆ తండ్రికి ఆ బిడ్డకు పెళ్లి చేయాలని తల్లికి రాపోను ఆలోచన. ఎంతైనా మగబాయి గాడు తండ్రి, తల్లిలకి తల్లి ఇప్పుడు సాదుకున్నది తల్లి.
అది
మరి ఈ పిల్ల పెళ్లి అని ఆలోచన రాదా అని 10 మంది పత్తిరు అనుకుంటారే, పిల్లకు పెళ్లి చేస్తాము అంటాను.
అది
బామా రుక్మావతి దేవి నా తోడబుట్టిన చెల్లె ఒకగాను ఒక చెల్లె ఉన్నదమ్మ. రాళ్ళ చెట్లకు దీటీలు కట్టరా, రాళ్ళ చెట్లకు దీటీలు కట్టరా, రాజు పెళ్లి చేసదానే.
తిరిగట్టరా
రాళ్ళ చెట్లకు దీటీలు కట్టరా, రాజులు మెచ్చా పెళ్లి చేసేదాను. నేను చింత చెట్లకు దీటీలు చిడుమెచ్చా లగ్గము చేసేదా.
చీటీలు కట్టరా చేసినా ఆగదుడు. ఆ లెఫ్ట్ ఆ రైట్ లెఫ్ట్ అంబారు కట్టరా తెలారా
ఏనుగకు అంబారు కట్టరా, అరే ఏనుగకు అంబారు కట్టరా, ఎరడగ్గము నేను చేసేదాను.
రామ రామ పోరా.
రావన్నరావు అయ్యో
ఇప్పటి వరకు నా చెల్లెలు కాకి నమ్మలేదు, గద్దకు నమ్మలేదు, కొంగ చూసుకుంటూ రాంగ చూసుకుంటా నా చెల్లెలు పెళ్లి చేస్తానే. కన్న తల్లి నీకు గింత ఆలోచన నాకు చెల్లి మీద నాకు ఆలోచన అనుకుంటున్నావా? మరి చెల్లె తిరుగు ఫోటో తీసి మరి ధనవంతులకు ఇచ్చి పంపుదాం.
అవి చెల్లె బల్ల పోయి ఇంటికి వచ్చే చెల్లె అడగద్దా మాట?
చెల్లొక్క మాట అడుగుదాం.
మరి అడగకుండా రేపు పొల్ల పెళ్లి చేస్తాం చెప్పక చేయక పెళ్లి చేస్తే దబ్బనా పెళ్లి అనక దబ్బనా ఆ చేసుకుని ఓనంటది. అప్పుడు ఎవరు పోతారు మళ్ళా? అంటే మరి కాదా
దబ్బున అక్కడ అత్తోళ్ళుకో మామలుకో భర్త నచ్చకపోతేనో దబ్బున పోనంటది.
గాలి ఎవరు పోతావు?
పోకపోతే
నువ్వు పోతావా మీ బాబు?
నేను పోతానే.
మరి అయ్యో నీవు పోతావు అంటే పొల్ల అడగద్దా? అడగచ్చే పెళ్లి చేస్తామంటే అడుగుదావు.
సరే మంచిది, వచ్చినాక నువ్వు అడుగుదావా నేను అడుగునా?
నేను అడుగుతూ నువ్వు అని అడుగుతూ.
సరే.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.